జిల్లాని గోదావరి జిల్లాగా పేరు మార్చాలని తీసుకుంటున్న చేయమని కోరుతూ శ్రీనివాస్ గారు మొదలెట్టిన ఈ యొక్క ఉద్యమానికి మొదట చాలామంది చెప్పుంటారు, నన్ను కూడా వచ్చి శ్రీనివాస్ గారు మీరు మీడియా గతంలో అనేక కార్యక్రమాలు మీ యొక్క మీడియా సాధనం ద్వారా ప్రాచుర్యం చేసి కొన్ని సక్సెస్ అయినాయి. సమైకాంధ్ర ఒకటే సక్సెస్ అవ్వలేదు. ఆ రోజున 66 రోజులు ఎంత బాగా చేసామో ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతుంది, మీ అందరు కూడా ఉండి ఉంటుంది. కానీ దురదృష్టం జరగలేదు. కానీ ఇది మాత్రం జరగాలి ఖచ్చితంగా, అందులో ప్రయత్నంగా చెయ్యాలి. మీరు కలిసి రండి అని సరే నాకు గట్టిగా చెప్పడం, దాన్ని ఖచ్చితంగా నా మీడియా సాధనాలు ప్లస్ నాకున్న పరిచయాలను కూడా దీన్ని వాడదాము. అవసరమైతే మనం మళ్ళీ మీటింగ్ పెట్టుకుని ఏదైనా ఉద్యమంలాగా చేస్తే, ధర్నా కానీ చేస్తే ఒక 4-5 ఛానల్స్ లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చి, అంటే జంగారెడ్డిగూడెం ప్రాంతం ప్రతిదానికి సామాజిక అంశాల్లో ఉద్యమిస్తుంది, ఉద్యమాల గడ్డ ఇది, సేవలు. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా ఎక్కువ జంగారెడ్డిగూడెంలో ఉన్నాయి. నా సిటీ న్యూస్ అవ్వచ్చు, ఇతర మీడియా సాధనాలు అవ్వచ్చు, ఏదైనా ఎవరికైనా కష్టం వచ్చిందని సోషల్ మీడియాలో వచ్చినా, ప్రింట్ మీడియాలో వచ్చినా, ఎలక్ట్రానిక్ మీడియాలో వెంటనే స్పందించి సహాయం చేసే గుణం, దాని ఒకరికొకరు సహాయం చేసే మనుషులు సంస్థలు ఏర్పడ్డాయంటే ఇక్కడున్న మనుషుల యొక్క గొప్పతనం. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమం చేసిన, అలాగే ఉద్యమాలకు కూడా ముందుండి నడిపించాం. ఆ రోజుల్లో అనేక వెహికల్స్ రావడం, జంగారెడ్డి యొక్క ప్రాంతం యొక్క గొప్పతనం ప్రతి మెయిన్ ఎడిషన్లోనూ ఛానల్స్లోనూ వచ్చిందంటే ఇక్కడ అందరి కృషి, డబ్బుల విషయంలో అవ్వచ్చు, సమయాన్ని వెచ్చించి పార్టీకి అతీతంగా చేస్తున్న కృషిని మరవలేను. ఎందుకంటే నా మీడియా ద్వారా ఎన్నో ప్రచారాలు చేశాను, దానికి మెయిన్ వ్యక్తిగా కూడా ఉన్నాను. మరొకసారి అదే స్ఫూర్తిని మనం అందరం కలిగించుకొని మిగతా విషయాలు హోదాలు పార్టీలు పక్కన పెట్టేసి ప్రాంతాన్ని దయచేసి చేతులెత్తి మొక్కుతూ అందరికీ జంగారెడ్డి ప్రాంతం ఉద్యమాన్ని పెద్దలు చేసి రాబోయే రోజుల్లో మిగతా ప్రాంతాల వరకు కూడా పాకి వాళ్ళు కూడా ఉద్యమం చేసి ఈ జిల్లా ఏలూరు కాకుండా గోదావరి అంటారా, ఉత్తర గోదావరి, ఏదైనా గోదావరి అందులో ఉండాలి మా కోరిక. పశ్చిమ గోదావరి అని అలవాటైంది. ఇంట్లో మా వైఫ్ కూడా వెళుతుంటే కార్యక్రమానికి వెళ్తున్నారు, మంచి కార్యక్రమానికి వెళ్తున్నారండి, ఖచ్చితంగా మన గోదావరి ఉండాలి జిల్లాలో, మీరు ఎన్ని రోజులైనా ఉద్యమం చేయండి అని ఫస్ట్ టైం మా ఆవిడ ఇంటి నుంచి పంపించింది. అందుకని దీనికి నా సాయశక్తుల ఇంట్లో కూడా తోడుగా ఆడవాళ్ళకు కూడా ఇష్టమే, మీరు బయటకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా దీనికి ఏదైనా ఫండ్ రైజ్ చేయాల్సి వస్తే నా వంతు కృషిగా మా సంస్థ తరఫున కూడా నేను ఫండ్ ఉండాలి, ఎందుకంటే కార్యక్రమాలు జరుగుతున్న ఫండ్ రైజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా నా వంతు ఫండ్ని ప్లస్ సమయాన్ని ప్లస్ నా మీడియా సాధనాన్ని మా మ్యాన్ పవర్ కూడా ఈ యొక్క ఉద్యమానికి నేను ఖచ్చితంగా ఉపయోగపడతానని ఉపయోగించుకోమని ఎవరైతే కోర్ కమిటీగా ఇప్పుడు ఏర్పడతారో ఆ కమిటీ సభ్యులకి నేను ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
మొట్టమొదటిసారిగా ముప్పిడి శ్రీనివాస్ గారు ప్రతిపాదించడం, మేము కూడా అభినందిస్తూ, మరి వారు నిన్న కానీ 4 రోజుల నుంచి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా అతను సొంత ఇంట్లో ఫంక్షన్ ఎలాగైతే ఉంటుందో అలాగే అందరినీ కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా పిలిచినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు. అలాగే మా మిత్రుడు పాలపర్తి శ్రీనివాస్ కూడా సమైక్యాంధ్రప్పుడు పార్టీలకు అతీతంగా జంగారెడ్డిగూడెం పట్టణ ప్రముఖులతో కూర్చోవడం, మళ్ళీ చాలా సంవత్సరాలు కూర్చోబెట్టినందుకు మరోసారి అభినందనలు తెలియపరుచుకుంటూ, అప్పుడప్పుడు కూర్చోవాలండి, అత్తమాన పార్టీలే కాదు. మరి ఏదైతే ముప్పు శ్రీనివాస్ గారు తలపెట్టారో నేను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మేము రీసెంట్గా శబరిమల టూర్కి వెళ్ళాము ఫ్రెండ్స్తో పాటు. అక్కడ అందరూ కూడా అడిగారు, మీది ఏ జిల్లా అంటే ఏలూరు జిల్లా అని చెప్పలేకపోయాము. చంద్రబాబు గారు గుర్తుందా? ఏమని చెప్పాను తెలుసా? పశ్చిమ గోదావరి జిల్లా అని చెప్పాం. అంటే మనసులో ప్రతి ఒక్కరికి ఆ ప్రేమే ఉంది. ఏలూరు జిల్లా అనేది మాత్రం రావడం లే, ఏదో పోస్టుల్లోనూ వాటిలోనే. కన్నం వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఏ జిల్లా అంటే పశ్చిమ గోదావరి జిల్లా అన్నాం. ఓ పశ్చిమ గోదావరి జిల్లానా, చాలా బాగుంటాయి మీ వంటలు, చాలా బాగా చూస్తారు మమ్మల్ని, చాలా ప్రేమగా చూస్తారు అంటుంటే, ఇదేంట్రా మనం తప్పు మాట్లాడాం, అయినా మనసులో ప్రేమ ఉంది అని అన్నాం. మరి తప్పకుండా ఇది ఉత్తర గోదావరి జిల్లాగా మరి దీన్ని సాధించడానికి ముందుగానే మనం కమిటీ వేసుకుని ప్రేమపూర్వకంగా పెద్దలందరి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుందాం. ఎందుకంటే వినే వ్యక్తులే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వినే వ్యక్తులు కాబట్టి ముందు వెళ్ళి వినకపోతే ఏం చేయాలో అప్పుడు ఉద్యమం చేద్దాం. తప్పకుండా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మరి నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.